సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి పేరు మీదుగా కంబైన్డ్ జతగా ఆనాడు 2024 సంవత్సరంలో 13 రౌండ్లు పూర్తిగా లాగి, బ్రహ్మం ఒకరు ముందు విక్కోవాలా, బండ పాయింట్లు తీసుకోవాలా? 13 రౌండ్లు లాగి, 13 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని సాధించినటువంటి జత. మీరు బయటకు పోవాలా సుభాష్? ఆ ఎద్దులు వస్తాయి, బయటికి పోయినాక ఇప్పుకోండి.
నువ్వు అటు బాబోయ్, మీ నాయన అడుగు వీళ్ళు ఎత్తాడు ఇంకా టైమింగ్ టైమింగ్కి.
అన్నా బాగున్నావా? అన్నా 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 13. ఆహా, వాళ్ళదా? బ్రో బ్రో మా బ్యాగులో వాటర్ బాటిల్ ఉంది.
భక్తులు గమనించాలి, దొంగలున్నారు, జాగ్రత్త. ఈ జనాలలో దొంగలుంటారు. మీ యొక్క సెల్ ఫోన్లు, మీ యొక్క విలువైన వస్తువులు, మనీ పర్సులు జాగ్రత్తగా ఉంచుకోవాలి.
ఫ్రెండ్స్, ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి. గత సంవత్సరం ఈ రెండు గిత్తలండి ఇక్కడ మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. 3250 అడుగులు దూరాన్ని లాగాయండి ఇక్కడ గత సంవత్సరం 13 రౌండ్లు అండి. మరి ఈ సంవత్సరం ఎన్ని బార్లు వేస్తాయో కామెంట్ చేయండి.
మెయిన్ రోడ్డు పైన ఎలాంటి వాహనములు నిలపరాదు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మెయిన్ రోడ్డు పైన వాహనాలు, మెయిన్ రోడ్డు యందు ఎలాంటి వాహనములు నిలపరాదు, సైడ్ పెట్టుకోవాలి. 2 వీలర్స్ కానీ, 4 వీలర్స్ కానీ, 3 వీలర్స్ కానీ ఎలాంటి వాహనములు నిలపరాదు.
అయినా లైవ్.
ఈ జత యజమానిని పూలమాలతో సన్మానించి శాలువాతో సత్కరించవలసిందిగా మూడో బహుమతిగా 60,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ గౌరవనీయులు పుచ్చా మారుతి దేశాయిరెడ్డి గారు అగుడూరు వాస్తవ్యులు వారి యొక్క అమృత హస్తాలతో రైతులు శాలువాతో సత్కరించే యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు గౌరవనీయులు పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ గారు 80,000 బహుకరిస్తున్నారు. మూడవ బహుమతిగా పుచ్చా మారుతి దేశాయిరెడ్డి ధర్మపత్ని వెంకటరమణమ్మ గారి కుమారుడు పుచ్చా మారుతి మనోజ్ కుమార్ రెడ్డి గారు అగుడూరు వాస్తవ్యులు 60,000 బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా కల్లూరు పద్మనాభరెడ్డి గారు కుమారుడు కల్లూరు చంద్రవర్ధన్ రెడ్డి గారు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ పులివెందుల వారు 40,000 బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని పోతుల చెన్నకేశవుల నాయుడు గారు కుమారుడు జ్ఞానేశ్వర నాయుడు గారు వెంకటాపురం వారు ఈ జత యజమానిని సన్మానించడానికి పుచ్చా మారుతి దేశాయిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రావాలన్నా 60,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ పుచ్చా మారుతి దేశాయిరెడ్డి గారు అగుడూరు వాస్తవ్యులు ఆ యొక్క పూలమాలతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాస్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ, చప్పట్లు. రైట్.
మూడో బహుమతి 60,000 రూపాయలు అందజేస్తారు పుచ్చ మారుతి దేశారెడ్డి గారు. నగదు కూడా అందజేస్తున్నారు. బోరెడ్డికి ఇప్పుడే పట్టించినారా ఇది?
రాలేదండి భూపాలన్న గారు. రాలేదండి ఆర్కే బుల్స్.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత అయినటువంటి మార్చల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లోనే.
భారీ మెజార్టీ సాధించిన ఫస్ట్ రౌండ్ లోనే. ఆహా, 13 రౌండ్లు బండ రికార్డు, గత 2024 సంవత్సరం రికార్డు 3220 అడుగులు ఈ జతనే. మళ్ళీ ఆ రికార్డు దాటుతుందో ఉంటుందో చూడాలా. మూడో జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా,
ఇప్పుడు కట్ అవుతుందన్న.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, ఆహా, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయా? కేక, ఆహా, కేకలు.
ఆర్కే బుల్స్ రాలేదండి. ఎంబీఎస్ఆర్ స్కోర్ 2500.
అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత.
పోటీలో ఉన్నాయా? ఆహా! కేక! జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు.
వరల్డ్ రికార్డు 3250 అండి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా నిమిషం. ఏ బాబు, నోర్లు కనుక్కొని ఈ పక్కకు నీళ్లు పోయేదని చెప్తున్నారు, మళ్ళీ మీరు నీళ్లు పోతున్నారు. పక్క జత ఈ పక్కకు నోర్లు కడగండి చెప్పమన్నాడు ఎవరి నుండి.
హాయ్ అండి అందరికీ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విజిల్లు కేకలు.
400 మంది లైవ్ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
6 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయా? కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా! ఏయ్! ఆ! ఏయ్! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సుంకి సురేంద్ర రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహా! బయలుదేరి రావాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా! ఏయ్! కేకలు కేరింతలు! ఆ! ఏయ్! ఐలపడహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలు. రెండవ జతగా ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! ఏయ్!
ఈ వీడియోకి మినిమం 500 లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
అయ్యా లోపలికి ఎక్కువ వస్తున్నారు, ఇక్కడే పోతే అందరినీ బయటకు పంపిస్తారు.
గత సంవత్సరం ఈ జతనండి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మరి ఈ సంవత్సరం ఏ బహుమతిని కైవసం చేసుకున్నాయి కామెంట్ చేయండి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చాలా ముందు పోయినాయి. 4 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు వైల్డ్ ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాయి మోపూర్ దేవులాలు. కేక! ఆహా! 250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళము లాగితే ₹1,00,000 కట్ట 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 బీటెక్ రవి కట్ట. ఆహా! మూడో జత బయలుదేరి రావాలా?
ఆహా! జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతామని విధుల్లో కేకలు. 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా పెరుమల్ల.
అన్న లైవ్లో 600 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సుగ్గి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి.
అవునండి, ఇంకా వేయలేదు.
3 నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా ప్రణమా కర్కప్రసాద్ శేఖరుడే.
మీకు సమయం 2 నిమిషాలు.
సిగ్నల్ అప్ అండ్ డౌన్ ఆడుతుందండి ఇక్కడ.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం 1 నిమిషం ఉన్నది.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పాత రికార్డు పోవాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాల. పాత రికార్డు కూడా మీదే. ఏం జనాలు ఇట్టొస్తున్నారనా? ఏదేం సంత కాదు, పులివెందుల్లో జీవాల సంతలోకి వచ్చినట్టు వస్తున్నారు.
3250 అండి వరల్డ్ రికార్డు.
30 సెకండ్లు, 20 సెకండ్లు రాయుడు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది.
అయ్యా, కోర్టు ప్రాంగణంలో చాలా మంది పబ్లిక్ వస్తున్నారు. అందరూ కూడా బయటికి పోవాలి, అందరూ కూడా బయటికి పోవాలి. పదమ్మా, పద, బయటికి పద, పదయ్యా, పద పద, పదమ్మా, పద. పిల్లలు ఎవరు వీళ్ళు? అవతలికోమ్మా. పెద్దయినా లే, కొంచెం లే లే. అందరూ పోవాల్సింది.
శ్రీ
కుర్చీలలో కూర్చునేటోళ్ళు కూడా పోవాల్సింది.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 3250 అడుగులు.
పద, అడవరే, పదయ్యా, పద.
13 రౌండ్లు పూర్తిగా లాగి పద రికార్డు సమం చేసినాయి. పాత రికార్డుకు సమం చేసుకున్నారు. పొడిపోయాలన్నా లైన్.